శ్రీ శివరామ దీక్షిత సాంప్రదాయం అనేది ప్రధానంగా అద్వైత బోధ మీదనే ఎక్కువగా కాన్సన్ట్రేట్ చేస్తుంది. ఎందుకంటే జనన మరణాలు అనేటువంటి రహితం చేసుకోవడమే శివరామ దీక్షితులు చెప్పినటువంటి ఒక ప్రధానమైనటువంటి పద్ధతి. కాబట్టి ఇది కేవలం అద్వైతం మీదనే, అంటే అద్వైతం అనే మతం కాకుండా అద్వైతం అనే సిద్ధాంతం మీదనే ఈ మొదలవుతుంది. కాబట్టి మన విచారణ అంతా కూడా అక్కడే మొదలవుతుంది. మిగతా అన్నీ కూడా ఆ విశిష్టాద్వైతమైన అవన్నీ కేవలం మతాలు. మతాలలో ఒక దేవుడు, దానికి సంబంధించినటువంటి శాస్త్రాలు, వాటికి సంబంధించినటువంటి ఆగమ పద్ధతులు ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ సిద్ధాంతంలో అంటే ఒక ఫిలాసఫీ, ఒక తత్వశాస్త్రంలో దేవుడెవరు అనేదానికన్నా ఏది సత్యము ఏది అసత్యం అనేటువంటి విషయమే ఎక్కువగా చర్చించబడుతుంది. అంతేకాని ఫలానైన దేవుడు ఆయన చాలా మహిమలు ప్రకటించిండ్రు అనేది ఏదైతే ఉందో అవన్నీ మతముల కేటగిరీకి పోతాయి. కాబట్టి మనకు ఆ భావం లేదు. అందుకొరకే భద్రాద్రి రామశతకాన్ని ప్రారంభిస్తూ ఆయన సాకార దేవతలకు చెప్పిన తర్వాత ఆయన ఈ సాకార దేవతల్ని వర్ణించినాను కదా, నేను వేదాంతం చెప్పినప్పుడు ఆత్మనిర్వచనం చేసినప్పుడు నేనేం చెప్పాలనేటువంటి ఆలోచనతోటి వారి జాసన కైలాస వాసవాదులకునైనా వర్ణింప నలవి కాదు అని ఆత్మతత్వం గురించి చెప్పడానికి ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులైనటువంటి ఈ ముగ్గురికి కూడా సాధ్యం కాదు. ఎందుకంటే ఆత్మతత్వానికన్నా తర్వాత వచ్చిన వాళ్ళే, కానీ ఆయన ఆత్మతత్వం ఏం కాదు వాళ్ళందరూ కూడా. అంటే సత్వరజస్తమో గుణాలుగా ఏర్పడిన తర్వాత వచ్చినాయి. కాబట్టి దాన్నే మనకు భగవద్గీతలో ఉన్న వాక్యాన్ని తీసుకొని ఈ మూడు గుణముల విడువ నర్హం సుమతి అని మనకు సుమ్మ అని మనకు కృష్ణప్రభు గారు కూడా చెప్పారు. అది నిజమే. నిస్త్రైగుణ్య భవార్జున అని అనే మాటని ఈయన కూడా అదే మాట అన్నారు. దాన్ని ఇంకా మనం ముందు చూసినట్టయితే నాసదీయ సూక్తంలో కూడా ఆ ఏడో ఆ స్టాంజా ఏదైతే ఉంటుందో దాంట్లో కూడా ఈ సృష్టికర్తలకు కూడా అంతకన్నా ముందు ఏమున్నదో తెలుసో తెలియదో నవేద అనేటువంటి ఒక శబ్దాన్ని వాడిండ్రు. కాబట్టి ఆత్మతత్వానికి ఆత్మతత్వానికి సృష్టి జరగకముందు ఆత్మతత్వము, సృష్టి అయినాక ప్రపంచంగా ఉంటుంది. కాబట్టి ఈ రెండు ఒకటే. అందుకొరకే మనకు గురుగీత మొదటనే చెప్తుంది, ఒకటి నిర్గుణతత్వము, ఒకటి సగుణతత్వంగా ఉంటుందని. ఈ నిర్గుణ సగుణతత్వాలు రెండూ కలిసి ఒకటే. అందుకొరకే ఈ రెండు వేరు కాదు అని చెప్పడానికే అద్వైతం వచ్చింది.
ఇప్పటిదాకా చెప్పినాయంటే దేవుడు వేరు, ఈ ప్రపంచం వేరు అనేటువంటి మాట చెప్తే దాన్ని అట్లా కాదు, రెండు ఒక్కటిగానే ఉన్నాయని చెప్పడానికి అద్వైతం వచ్చింది. మరి అచల బోధ ఎందుకు వచ్చింది అంటే రెండుగా ఉన్నటువంటి వస్తువే ఈ సృష్టికి కారణమైంది. అది ఏకంగా ఉన్నట్టుగాను అది రెండుగా ఉన్నట్టుగాను మళ్ళీ దాన్ని ఏకంగా చేసుకుంటే జన్మలు పోతాయి అనేటువంటి మాటకు ఏదైతే ఉందో అది సరిగా లేదు. ఈ జన్మరహిత విధానానికి కావలసినటువంటి స్థితి ఇందులో లేదు. ఏదైతే జన్మలకు కారణమైందో ఆ వస్తువు ద్వారా నువ్వు దాన్ని సాధించలేవు. వేదంలో చెప్పినటువంటి విషయం ఏదైతే ఉందో పుట్టంది సావంది సత్యంగా చెప్పారు కాబట్టి పుట్టని సావని సత్యానికి మనం విచారణ అనేదాన్ని మన శివరామ దీక్షితులు చాలా జాగ్రత్తగా ఆయన ప్రారంభించి పుట్టని సావంది ఏది, పుట్టి సచ్చేది ఏది, ఈ రెండు ఏ రెండు ఉన్నాయా ఒక్కటే ఉన్నదా అంటే ఒక్కటే ఉన్నది, పుట్టని సావందే ఉన్నది. మరి పుట్టి సచ్చేది ఏదంటే నిరంతరం మార్పు చెందే వస్తువుకు ఏదైతే ఉంటుందో దానికి ఒక నిశ్చయం లేదు, దాన్ని నిర్ణయం చేయరు. ఎందుకంటే అది ఒకసారి కనబడుతుంది, ఒకసారి కనబడదు. ఈ కనబడి కనబడకుండా పోయే వస్తువుని శాశ్వతమైన పదార్థంగా చెప్పరు కాబట్టి అది లేనిది కానిగానే మన వాళ్ళు నిర్ణయం చేశారు. అయితే అంతకన్నా ముందు అద్వైతంలో అద్వైతంలో చాలా చాలా సిద్ధాంతాలు వచ్చినాయి. వాళ్ళ తర్వాత శంకరుడు చెప్పినటువంటి చెప్పినటువంటి ఎగ్జాంపుల్స్ కానీ తర్వాత వచ్చినటువంటి వాళ్ళు కానీ చాలా ప్రయత్నం చేసిండ్రు. అయినా అది సామాన్య ప్రజలలోకి రాలేకపోయింది. కారణం ఏంది, అద్వైతం ఎందుకు రాలేకపోయింది అంటే వాళ్ళు ఏదైతే ముక్తి అని చెప్పారో అది ముక్తి పూర్తిగా జీవన్ముక్తి అంటే మనిషి జీవించుండగానే ముక్తి అనేటువంటి మాట మొదటిసారి వాళ్ళు చెప్పినప్పటికీ దానికి నిర్వచనానికి వాళ్ళు నిలబడలేకపోయినారు. మిగతా అన్నీ కూడా సన్ మరణించిన తర్వాతనే ముక్తి ఉంటుందని, ఆయా లోకాలకు పోతాయని, ఇక్కడ పుణ్యం చేసుకుంటే ఈ కర్మలు వస్తాయని చెప్పిండ్రు. ఈ కర్మవాదాన్ని అంతా కూడా జ్ఞానవాదం చేత ఈ మనకు శంకరులు దాన్ని ఖండించిండ్రు. ఖండించి జీవుడు ముక్తి ఉంది అని చెప్పి ఈ జీవుడు ఎవరో కాదు, ఆయన బ్రహ్మమే, అది తెలియకుండా ఉండి ఉన్నాడు, ఇక్కడ కొత్తగా అయ్యేది కూడా ఏమి లేదు, ఎప్పుడైతే నీకు ఆ జ్ఞానం కలుగుతుందో నువ్వు ఆ అఖండమైనటువంటి పరమాత్మ తత్వంగా నువ్వు ఉంటావని చెప్పి మనకు ఆ భావాన్ని చెప్పారు. నిజానికి ఆ భావం చెప్పినప్పుడు మనకు అనిపిస్తుంటుంది, అరే జన్మరహితం అయ్యేటువంటి మార్గం చెప్పిండ్రా ఏంది, జీవన్ముక్తి చెప్పిండ్రా ఏంటి అని అనిపిస్తుంది. కానీ నిజానికి ఆ మాట చెప్పే వరకే ఉన్నది. కానీ తర్వాత ఏమన్నారా అంటే ఈ దేహం ఉన్నది కదా, దేహం అనేది ఏంటిది, వాసనామయం. వాసనామయం అంటే మన శరీరంలో అంతా కూడా ఈ జెనెటిక్ మెటీరియల్ ఉంటుంది. ఎంత మంచిగా ఎంత కామ్గా ఉందామన్నా, ఇప్పుడు అద్వైతంలో చెప్పినట్టుగా ఆ మౌనవ్రతం పాటిద్దామన్నా, కళ్ళు మూసుకొని ఉందామన్నా, ఏ చేద్దామన్నా మనసులో ఎన్నో కోరికలు, ఎన్నో ఆలోచనలు, ఎన్నో ఉద్రిక్తతలు కలుగుతూనే ఉంటాయి. కాబట్టి ఈ దేహం ఉన్నంతసేపు వాటికి సంబంధించినటువంటి విషయాలు ఎప్పటి వెల్లడైతాయో ఎప్పుడు వెల్లడి కావో అర్థం కాదు. కాబట్టి వాళ్ళు ఏం చెప్పిండ్రంటే జీవన్ముక్తి చెప్పి దానికి అంతరంగా విదేహముక్తి చెప్పిండ్రు.
అంటే దేహము ఎప్పుడైతే పడిపోద్దో మరణిస్తావో అప్పుడు నీకు ముక్తి అని చెప్పిండు. నువ్వు చెప్పింది జీవన్ముక్తి, ఇప్పుడు విదేహముక్తి ఎందుకు చెప్తాను అనే డౌట్ ఎప్పుడైతే వచ్చిందో మన ఋషులు దీని మీద ఆలోచన చేసిండ్రు. ముఖ్యంగా శివరామ దీక్షితుల వారు దీని మీద ఆలోచన చేసిండు. ఏ వస్తువు అయితే నువ్వు అయ్యున్నావో అదే ఈ జగత్తుగా ఉన్నది, నేహనా నాస్తికించిన దానికన్నా అన్యమైన వస్తువు ఏం లేదు. ఇది సర్వం కల్విదం బ్రహ్మ, ఈ ఇదంతా కూడా బ్రహ్మమే. అంతా బ్రహ్మమే అయినప్పుడు ఇదంతా ఉత్పత్తి అయిందే కదా, ఇదంతా కూడా మళ్ళీ లయమై ఉండేదే కదా, ఆ లయమై ఉన్నటువంటి స్థితియే కదా తెలియకుండా ఉండే అక్కడి నుంచే సృష్టి అంతా జరుగుతూ ఉంది కదా. కాబట్టి దీన్ని ఒప్పుకుంటే జీవన్ముక్తి అనేటువంటి మాట కానీ ఈ విదేహముక్తి అనేటువంటి మాట కానీ చెల్లదు అని మొట్టమొదటిసారి దాని మీద విచారణ చేసి ఏది సత్యమైన వస్తువు, ఏది పుట్టి చావనిది, ఏది పుట్టి సచ్చేటువంటి వస్తువు అన్నిటిని విభజన చేసి ఈ రెండింటికి ఒక మార్గనిర్దేశం చేశారు. అయితే ఈ రెండు ఒకటే అని చెప్పడానికి అద్వైతులు చేసినటువంటి కొన్ని ప్రతిపాదనలు ఏవైతే ఉన్నాయో అవి ముఖ్యంగా ఆయన చెప్పినటువంటి వాటిల్లో కొన్ని ఉదాహరణలుగా చెప్పబడ్డాయి. దానికి వాళ్ళు చెప్పినటువంటి వాదనలలో చాలా వరకు తన తన పరంపరలో వచ్చినటువంటి శిష్యులే వాటన్నిటిని కూడా కాదన్నారు. మొట్టమొదటిసారి ఆయన ఒక ఎగ్జాంపుల్ చెప్పిండు. ఈ జగత్తు కనబడుతుంది కదా ఎట్లా అంటే ఆయన ఏం చెప్పిండంటే సర్ప అంటే రజ్జు సర్ప దృష్టాంతాన్ని ఆయన మనకు మొట్టమొదటిసారి చెప్పిండు. మొదటి పుస్తకాలలో ఆయన రాసినటువంటి పుస్తకాల్లో చూస్తే అదే దృష్టాంతం ఉంటుంది. రజ్జు సర్పం అంటే ఒక తాడు మనకు పాముగా కనబడడం. ఈ తాడు పాముగా కనబడడం అంటే ఆ బ్రహ్మము ఏకమై ఉండంగా ఈ జగద్రూపంగా ఎట్లా కనబడ్డది, ఇది అబద్ధమైందా? ఒకవేళ తాడు అనేటువంటిది అది బ్రహ్మం అయితే మనకు కనిపించే జగత్తు పాముగా కనబడ్డది అన్నప్పుడు రెండు వస్తువులు ఉన్నాయా అనేటువంటి విషయాలన్నీ కూడా తదనంతరం వచ్చిన శిష్యులే దాన్ని ఖండించిండ్రు. కాబట్టి దాన్ని మీరు ఇంకా విపులంగా చూడాలంటే ఇలపకుర్తి రామచంద్రరావు గారు ఆ విషయాలన్నీ అక్కడ సంస్కృతంలో ఆ భాష్యంలో రాసినటువంటి విషయాలన్నీ కూడా మీకు ఇలపకుర్తి రామచంద్ర పరిపూర్ణ దర్శనంలో వివరంగా రాసిండ్రు. అదేవిధంగా ఆ దృష్టాంతాన్ని ఎక్కడైనా కృష్ణప్రభు తీసుకున్నా అంటే మనకు కందపద్యాలలో ఎక్కడ కూడా ఆ దృష్టాంతము ఆయన కూడా తీసుకోలేదు. తదనంతరం అంటే శంకర్ల తదనంతరం వచ్చినటువంటి శిష్యులు ఏం చేసిండ్రు అంటే ఇంకా కొన్ని సిద్ధాంతాలు తీసుకొచ్చిండ్రు. అందులో ఒకటి ప్రతిబింబవాదం, ఒకటి అవచ్ఛేదవాదం, ఇట్లాంటి వాదాలు కూడా తీసుకొని వచ్చిండ్రు. అంటే ప్రతిబింబవాదము అవచ్ఛేదవాదాలని కూడా కృష్ణప్రభు తన కందార్థాల్లో ఖండించిండు. అవచ్ఛేదం అంటే పరమాత్ముడు అంతటా ఉంటాడు, జీవులు చాలా పరిచ్ఛిన్నంగా ఉంటాయి. ఈ పరిచ్ఛిన్నమైనటువంటి జీవులు తన యొక్క ఉపాధి అయినటువంటి శరీరాలు పోతే అదంతా ఒక్కటిగా ఉంటుందని చెప్పేటువంటి వాదం. దాన్ని కూడా తర్వాత వచ్చినటువంటి ఆయన శిష్యులు దాన్ని పూర్తిగా ఖండించిండ్రు, అది కూడా సరి అయింది కాదని. రెండో వాదాన్ని ఏం చేసిండంటే ప్రతిబింబవాదాన్ని తీసుకొచ్చిండు. అది బింబము దాని యొక్క ప్రతిబింబం ఈ ప్రపంచంగా కనబడుతుంది, బింబము సత్యమైంది, ఈ ప ఈ ప్రపంచమైనటువంటి ప్రతిబింబం ఏదైతుందో అసత్యమైందని చెప్పిండు. దాన్ని కూడా మన కృష్ణప్రభు కందార్థంలో చెప్పారు. మొదటి దాన్ని అవచ్ఛేదవాదాన్ని పిండ బ్రహ్మాండములు అనేటువంటి కందార్థంలోను, ఈ ప్రతిబింబవాదాన్ని ఆయన దర్పణంతో చెప్పినటువంటి ఒక కంద పద్యంలోను చెప్పారు. బింబ ప్రతిబింబములు లేవెప్పుడని ఆయన ఒక స్టేట్మెంట్ లాగా చెప్పారు. ఇదంతా కూడా ఎక్కడ మన అచరులు చెప్పిండ్రా అంటే కాదండి. మీరు అప్పయ్య దీక్షితులు రాసినటువంటి సిద్ధాంత లేశ సంగ్రహం కనుక చదివినట్టయితే ఆయన వాళ్ళ గురువు గారు రాసినటువంటి ఈ మూడు సిద్ధాంతాలని కూడా ఆయనే ఖండించిండు. అందులోనే మీకు ఉంటుంది. అంటే ఎవరైతే సుర్వేశ్వరులు వచ్చారో ఆయన విపులంగా రాసుకుంటూ వచ్చినప్పుడు ఆ విషయాలన్నీ కూడా ఎందుకు తప్పు చెప్పారో చెప్పారు. ఆయన దానికి పెట్టిన పేరే వార్తికమని. వార్తికం అంటే ఉక్త అనుక్త దురుక్తానాం చింతనం వార్తికం. అంటే వాళ్ళ గురువుగారు కొంత చెప్పిండు, ఉక్త అనుక్త అంటే కొంత చెప్పలేదు, కొన్ని దురుక్త కొన్ని ఆయన తప్పుగా కూడా అర్థం చెప్పిండు వాళ్ళ గురువు గారు. వాటిని అన్నింటిని కూడా చింతనం చేయడం ఏదైతే ఉందో దానికి వార్తికం అని పేరు. ఆ వార్తికకారులలో ప్రధానమైనటువంటి వాళ్ళు ఎవరంటే సుర్వేశ్వరాచార్యుని, తదనంతరం ఇంకా కొందరు విద్యారణ్యులు లాంటి వారిని వీళ్ళని వార్తికకారులు అంటారు. బృహదారణ్యకోపనిషత్తు ఏదైతే ఉందో అహం బ్రహ్మస్మి అనేటువంటి ఒక మహావాక్యాన్ని చెప్తే అది అనుభవవాక్యం అని చెప్పి ఆ దానితోటి మనకు అద్వైతం ముగుస్తుంది. ఈ బృహదారణ్యకోపనిషత్తు మీద ఆయన శిష్యుడు ఈ సుర్వేశ్వరాచార్యులు పన్నెండు వేల శ్లోకాలు రాసిండు. చాలా చాలా పెద్ద గ్రంథం. దాని వివరణ కూడా రాసుకుంటూ వచ్చిండు. అందులో ఈ మూడింటిని ఆయన చెప్పినటువంటి మూడింటిని కూడా తప్పుగా రాసిండు. తదనంతరము అందులో ఎక్కడైతే ఈ ఎగ్జాంపుల్ చెప్పిండో ఆ ఒక్కదాన్ని నిరసించడానికి కొరకు విద్యారణ్యుల వారు తన ఆ పంచదశిలో ఆ తొమ్మిదో అధ్యాయంలో దాదాపు రెండు వందల తొంభై ఏడు శ్లోకాలలో దాన్ని వివరణ చేసుకుంటూ వచ్చిండు. వివరణ చేసుకుంటూ వచ్చినా కానీ అది పొసగదనేటువంటి విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి ఒక సిద్ధాంతం అనేది వాటి యొక్క ఉద్దేశాన్ని బట్టి, అంటే ఏ ఉద్దేశం కొరకు ఈ సిద్ధాంతాలు ఏర్పడ్డాయంటే మానవునికి అత్యంతంగా మోక్షం ఏది అంటే అది జన్మరాహిత్యమే. అంటే మోక్షం అనే పదం కాకుండా ముక్తి అనే పదాలతో కొన్ని అక్కడక్కడ మనకు కనబడుతూ ఉంటాయి. వాళ్ళు చెప్పే ముక్తులన్నీ కూడా చాలా చాలా తక్కువ వాళ్ళ యొక్క అభిప్రాయాలతోటి కలిసి ఉంటాయి. ఒకరంటారు నాకు భార్యా పిల్లలు లేకుండానే ముక్తి, నేను బంధంలో పడలేదండి, సంసారం అనే బంధంలో పడలేదంటారు. ఇంకొకరు అంటారు ఈ సంసారం ఈ తెలివికి దేహానికి మధ్యలో సంబంధం దేనివల్ల కలుగుతుంది అంటే మనసు వల్ల కలుగుతుంది, ఈ మనసును లయం చేస్తే ముక్తి అని ఇంకొకరు అంటారు. ఇట్లా ఎవరికి సంబంధించినటువంటి ముక్తి వాళ్ళకే ఉన్నది. ఇంకా కొందరైతే ఎక్స్ట్రీమ్గా పోయి లేదండి ఈ దేహం ఎప్పుడైతే పోదో అదే ముక్తి అని చెప్పినటువంటి నాస్తికులు మన దగ్గరే ఉన్నారు. ఇవన్నీ కూడా వాళ్ళు వాళ్ళు చెప్పేటువంటి వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను బట్టి ఉంటాయి. శివరామ దీక్షితులు చెప్పింది ఏదైనా ముక్తి అనేది ఏదంటే తను లేకపోవడమే. నా వల్లనే ఈ జన్మబంధంలో పడుతున్నా, నేనే ఈ జన్మబంధానికి కారణం, కాబట్టి ఇది గుర్తెరిగిన నేననేది ఏదైతే ఉందో దాన్ని లే నేను లేకపోవడమే ముక్తి అని. ఒకవేళ ముక్తి అనే ముక్తి అనేది మాటే అబద్ధము, కాబట్టి ముక్తి అనేది లేనే లేదు. ఒకవేళ ఉన్నదంటే ఈ అర్థంలో మీరు విచారించుకోండి అని చెప్పి మనకు ఆ పెద్దలు చెప్పారు. కాబట్టి ఇది ఈ సాంప్రదాయంలో ఇంత గొప్పగా వచ్చేటువంటిది. రామం గారు కూడా ఆయన చెప్పేటువంటి పాఠాలు నేను దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను విన్నా. నాకు ఇప్పుడు అరవై దాటిపోయినా నేను అన్ని సంవత్సరాల నుంచి కూడా నేను ఆయన యొక్క పాఠాలు విన్నా. మొదట ఉన్నటువంటి గ్రంథం అది తొంభై ఏడులో, అది పదకొండో నెల పదిహేడో తారీఖు, నేను ఇంతకుముందే చూశాను డేటు. ఆ రోజు ఓపెన్ అయ్యేటప్పుడు మేము సూరత్ పోయాం, వాడపల్లి ఆనందం గారు నేను నేను అప్పుడు సెక్రటరీగా ఉన్నాను సేవా సమైక్యకు. ఆ రోజు పోయాం, వచ్చినాక చూసాం ఏదో కొంచెం తేడాతోటి మాత్రమే ఉండే అక్కడక్కడ. కానీ తర్వాత ఎప్పుడైతే రెండు వేల పదిలో ప్రింట్ చేసిందో దాంట్లో ఈ ప్రతిబింబవాదాన్ని ప్రవేశపెట్టి దాదాపు ఆ సంఖ్య నాకు గుర్తులేదు, ఆ బింబ ప్రతిబింబ బింబ ప్రతిబింబ అనేటువంటి వాటిలో నేను ఇప్పుడు ఆ ఓపెన్ చేయడానికి నాకు ఇక్కడ కుదరలేదు, అవన్నీ కూడా నేను నోట్ చేసి పెట్టాను. చాలాసార్లు వందకు పైగా సార్లు ఈ బింబ ప్రతిబింబవాదాన్ని తీసుకొచ్చిండు. కాబట్టి మనం వాటిని చదువుకునేటప్పుడు మన భావానికి పెద్దలు చెప్పిన వాటికి సరిగా ఉన్నాయా లేదా అని ఎవరైతే పాఠకులు ఉంటారో మంచిగా ఉన్నటువంటి విషయాల్ని గ్రహించాలి. అది పుస్తకం మళ్ళీ ప్రింట్ చేసినందుకు, ఎందుకంటే ఇప్పుడు పుస్తకాలన్నీ కూడా దొరకట్లేదు, కందార్థాల పుస్తకాలు ఎవరి కూడా దొరకట్లేదు. అయినప్పటికీ నేమాని వెంక వెంకటరామం గారు చాలా కాలం సేవా సమాఖ్యలో పనిచేస్తూ అనేకమైనటువంటి గ్రామాలు తిరిగి ఆయన పాఠాలు చెప్పేది. ఆ పాఠాలు కూడా తాడపల్లి గూడెంలో ప్రిపేర్ అయినటువంటి పాఠాలు. ఆ పాఠాలన్నీ కూడా చాలా చక్కగా ఉండేది. అట్లే విభేదాలు అనేటువంటి సిద్ధాంతంలో ఎప్పుడూ ఉంటాయి. అయినప్పటికీ మనం వాటిని సమన్వయం చేసుకొని అర్థం చేసుకోవడానికి మనం ప్రయత్నం చేయాలి. ఎందుకు ఈ విభేదాలు ఉంటాయి అంటే సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవడంలో అందరికీ ఒకే స్థాయి జ్ఞానం ఉండదు. అదేవిధంగా ఉపాధిగతంగా లేదా వాళ్ళ యొక్క సాంప్రదాయ పద్ధతిగా కొన్ని కొన్ని భేదాలు ఆ అర్థం చేసుకోవడంలో ఉండేటువంటి జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు మనకు శివరామ దీక్షితుల బోధలో చాలామంది ఎరుక పరిపూర్ణము ఏకమే అనేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ శివరామ దీక్షితులు ఎరుక పరిపూర్ణం రెండు ఎక్కడ ఒక్కటే అని ఎక్కడ చెప్పలేదు. చెప్పకపోయినప్పటికీ మనం వాట్సాప్ ఓపెన్ చేసినా లేదా యూట్యూబ్ ఓపెన్ చేసినా అన్నీ అవే చెప్తారు. అద్వైతమే కర్మవాదాన్ని ఖండిస్తే ఆ కర్మవాదాన్ని అంతా తీసుకొని వచ్చి ఇప్పుడు మనం నెత్తిలో పెట్టుకొని తిరుగుతూ ఉన్నాం. ఎందుకు అంటే మనం ఏం చెప్పలేము. జ్ఞానవాదాన్ని పూర్తిగా నిరసించి పరిపూర్ణ బోధన ప్రకటన చేస్తే ఆ జ్ఞానవాదంలోని అంశాలు కర్మవాదంలోని అంశాలన్నీ కూడా మనం నెత్తినేసుకొని తిరుగుతాను. కాబట్టి ఇవన్నిటిని కూడా మనం అర్థం చేసుకొని వీటన్నిటిని కూడా మనం చాలా జాగ్రత్తగా చదువుకోవాలి. ముఖ్యంగా ఈ భేదాలు ఏవైతే ఉన్నాయో ఇవి సిద్ధాంతపరమైనటువంటి భేదాలు కాదు, అర్థం చేసుకోవడంలో జరిగేటువంటి పొరపాట్లు.
వీటన్నిటిని కూడా మనం ఇప్పుడు పూర్వకాలంలో అయితే పుస్తకాలు దొరికేది కాదు, ట్రాన్స్పోర్టేషన్ ఉండేది కాదు, లేదా అక్కడికి పోయి చదువుకోవాలి అంటే మనకు చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు అన్నీ కూడా మనకు అందుబాటులోకి వచ్చినాయి. ఆన్లైన్లో చదువుకోవడానికి కానీ లేదా ఆఫ్లైన్లో చదువుకోవడానికి కానీ మనకు ఫెసిలిటీస్ ఉన్నాయి. మనం వీటి మీద అందరం కూడా మేధావులైనటువంటి వాళ్ళు లేదా సామాన్యులైనటువంటి వాళ్ళు అందరూ కూడా కూర్చొని వీటి మీద శ్రద్ధ చేయాలి. అనేకమైనటువంటి పుస్తకాలన్నీ కూడా చాలా వరకు తప్పులు దొర్లుతూ ప్రింట్ అవుతూ ఉన్నాయి. అందులో ఏది తప్పు ఉన్నది, ఏది ఒప్పున్నది, ఏది నిజము, ఏది అబద్ధం అనేది కూడా సామాన్య ప్రజలు అర్థం చేసుకోలేనటువంటి స్థితికి వచ్చింది. అందుకొరకే ఈరోజు మీరు కొత్త కొత్త మీరు చదువుకున్న మీ పిల్లల్ని అడగండి పోయినాక ఇప్పుడు ఏఐ అని వచ్చింది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని వచ్చింది. అంతకన్నా ముందు ఈ మనం ఏమైనా పుస్తకాలు కావాలి, వీటికి సంబంధించిన ఏమైనా కావాలంటే చాట్ జీపీటీ అని వచ్చింది. ఈ చాట్ జీపీటీలో కానీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి కానీ ఈ అచల బోధ అంటే ఎవరో తెలియదు. శివరామ దీక్షలను కొడితే ఆయనకు తెలియదు, వాళ్ళకి తెలియదు. ఇది ఇప్పుడు ప్రపంచాన్ని ఏలుతుంది, చాట్ జీపీటీలో ఏమైనా తయారు చేయొచ్చు అని చెప్తారు. అవి ఉత్త అబద్ధాల మాటలు అవన్నీ. ఎందుకు అంటే ఏవైతే మనం వాటికి ఇన్ఫర్మేషన్ ఇస్తామో వాటి నుంచి అది సింథసిస్ చేసు అంటే అదే అది తయారు చేసుకుంటే తప్ప దానికి ఒక ప్రత్యేకమైనటువంటి జ్ఞానమే ఉండదు. కాబట్టి ఇప్పటిదాకా వీళ్ళు ఎవరు కూడా దానికి సరి అయినటువంటి జ్ఞానాన్ని ఇవ్వలేదు. మిగతా వాళ్ళు కూడా ఈ అచల బోధ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి ఒక సిద్ధాంతంలాగా గుర్తించట్లేదు. అద్వైతంలో ఇదొక భాగమేమో, వీళ్ళేదో వేరుగా చెప్పినట్టుగా అనుకుంటున్నారు అని అన్నారు. విమర్శకులు కూడా అదే మాటలు రాసుకుంటూ వచ్చిండ్రు. కాబట్టి గతంలో ఇంత మేధాశక్తి లేదు, ఇంత చదువు లేదు. ఇప్పుడు చదువు ఉన్నంత మాత్రాన సరిపోదు, గురువుల దగ్గర కూర్చొని మళ్ళీ నేర్చుకోవాలి. మన పుస్తకాలన్నీ మళ్ళీ మనం చదువుకోవాలి. ఎక్కడెక్కడ పొరపాట్లు జరిగినాయి, ఎక్కడెక్కడ మంచి జరిగినాయి, చెడు జరిగినాయి అనేటువంటి అన్ని విషయాల్ని కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే కొన్ని కొన్ని శాఖలలో కేవలము తారకమే చెప్పుకుంటా జీవితాంతం వాళ్ళకి అదే చెప్పి ఆ శ్వాస మీదనే వాళ్ళ సంస్థ అంతా కూడా పనిచేసింది. కొన్ని శాఖలు కేవలం సాంఖ్యం చెప్పుకుంటూనే వాళ్ళ జీవితాంతం ఆ కాలం గడిపిండ్రు. ఇట్లా రకరకాలు కొందరు అద్వైతం చెప్పుకుంటూనే పోయిండ్రు. ఇవన్నీ కూడా ఒక భూమికలు మాత్రమే, పరిపూర్ణ బోధలో ఇవేమి ప్రత్యేకమైనవి కాదు. ఇవి భూమికలు, ఒక మెట్లు. ఎందుకంటే అద్వైతానికి అవి మెట్లు కాబట్టి మనం అద్వైతం మీదనే మాట్లాడతాం కాబట్టి ఆ భూమికల్ని కూడా మనం దాటి రావాలి. అందుకొరకు అవన్నీ కూడా నేర్చుకోవాల్సి వస్తుంది. అక్కడ సాంఖ్యంలో ముక్తి అంటే సాంఖ్యంలో కపిలుడు చెప్పినటువంటి ముక్తి ఎట్లా ఉన్నది, అదే యోగంలో చెప్పినటువంటి ముక్తి ఎట్లా ఉన్నది, రెండింటికి తేడా ఏంది, తర్వాత వచ్చినటువంటి వాళ్ళు ఏం చెప్పిండ్రు అనేటువంటి విషయాలన్నీ కూడా మనం ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు చదువుకోకపోతే ఇది రాబోయే తరాలకు చేరదు. ఇప్పటికే జనరేషన్స్ గ్యాప్ ఉన్నది. అంటే నా తర్వాత నా కొడుకు ఏదైతే వయసు ఉన్నదో అది నేను అందియాలి. ఇప్పుడు నాకు మనవలు కూడా తిరుగుతూ ఉన్నారు, నేను వాళ్ళకు కూడా అందియలేకపోతే అంటే ఒక జనరేషన్ గ్యాప్ ఉన్నది అన్నట్టు. కాబట్టి ఈ గ్యాప్ను కూడా మనం ఫిల్ చేయాలంటే ఈ భావంలో ఉన్నటువంటి లోపాలని మనం సరి చేసుకోవాలి, స్పష్టంగా చెప్పడానికి ప్రయత్నించాలి.
ఒకప్పుడు పద్యము పాట వల్లనే అన్నీ నడిచేది. ఇప్పుడు పద్యాలు పాటలు మనకున్నాయి, అయినప్పటికీ కూడా వాక్ అనేది అనేది ఇప్పుడు ఎక్కువగా నడుస్తుంది కాబట్టి చెప్పడం కాబట్టి దీని మీద కూడా ఈ గద్యం మీద కూడా మనం ఆలోచన చేయాలి. మనం చెప్పేటప్పుడు మన భావాన్ని ప్రకటన చేయడానికి సమాజం ఏదైతే భావ ప్రకటన చేయడానికి ఉపయోగిస్తున్నదో దాన్ని మనం ఎక్కువగా చేయడానికి ప్రయత్నం చేయాలి. అప్పుడే ఇది సామాన్య ప్రజలు అర్థం చేసుకుంటారు. మనం నేర్చుకున్నటువంటి పద్యాలు వాటిని ఇతరులకు చదివినంత మాత్రాన అవి విన్నంత మాత్రాన అవి అర్థం కావు. వాళ్ళకు కూడా తెలిస్తే అవి వాళ్ళకు అర్థమవుతాయి.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.